శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన లిఖితం అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పత్రికలో ప్రచురింపబడింది. మరిక కథలోకి వెళ్ళిపోదామా? తూర్పు ఇంకా తెల్లవారలేదు. వీధి లైట్లు మిణుకు మిణుకుమంటూ వెలుగుతున్నాయి. కార్తీక మాసంలోనూ చలిగాలులు వీస్తున్నాయి. ఇంటి నుంచి బయటికి వచ్చాడు గణపతి శాస్త్రి. పంచె పైకి లాక్కొని భుజం మీద కండువా వేసుకుని రాగి చెంబు చేత్తో పట్టుకుని ఆ మసక చీకటిలో కేదార్ ఘాట్ కేసి నడవటం మొదలుపెట్టాడు. కాశీలోని ఆ ఇరుకు రోడ్ల మీద నడవటం కొత్త వాళ్లకి సవాలే. శాస్త్రికి ప్రతి సందు తెలుసు. అతనికి తెలియని వాడ, చూడని ప్రదేశం లేదు. నెమ్మదిగా కేదార్ ఘాట్లో మెట్లు దిగాడు. మూడుసార్లు హరహర మహాదేవ్ అంటూ గంగలో మునిగి గట్టు మీదకు వచ్చాడు. కండువాతో ఒళ్ళు తుడుచుకొని పంచె పిండుకొని కట్టుకున్నాడు. నుదుట విభూతి ధారణ చేసి శివపంచాక్షరి మంత్రం మనసులో జపిస్తూ రాగి చెంబులోని గంగాజలంతో శ్రీ గౌరీ కేదారేశ్వరుడితో పాటు అరుణాచలేశ్వరుడికి, దక్షిణామూర్తికి అభిషేకం చేశాడు. చప్పన్న గణపతిని, మీనాక్షి అమ్మవారిని కూడా దర్శించుకుని మళ్లీ చెంబుతో గంగాజలం తీసుకుని బయలుదేరాడు. ఉత్తరవాహినిగా సాగే గంగా ప్రవాహాన్ని, నదీ జలాల మీద గిరికీలు కొడుతున్న తెల్లని కొంగల్ని చూస్తూ నెమ్మదిగా మానస సరోవర ఘాట్, క్షేమేశ్వర్ ఘాట్, చౌసెట్టి ఘాట్ల మీదుగా దశాశ్వమేధ ఘాట్కి చేరుకున్నాడు. అలాగే ఘాట్ల మీద నడక సాగిస్తూ మణికర్ణిక ఘాట్కి చేరుకున్నాడు. అప్పటికే అక్కడ మృతి చెందిన అదృష్టవంతుల కాష్టాలు కాలుతున్నాయి. ఆ అదృష్టం కోసమే కదా తను పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాడు. రిటైర్ అయిన తర్వాత వచ్చిన డబ్బులతో కాశీలో ఇల్లు కొనుక్కున్నదే అందుకోసం. పిల్లలిద్దరూ బాగా స్థిరపడ్డారు. తన శేష జీవితాన్ని విశ్వేశ్వరుని సన్నిధిలో గడపాలని, తన కాష్టం ఇక్కడే కాలాలని ఇక్కడికి వచ్చేశాడు. మానవ జన్మ దుర్లభం. ఈ జన్మలో కాశీలో మరణిస్తే మోక్షమే, మళ్లీ జన్మంటూ ఉండదు అనుకున్నాడు. అక్కడున్న తారకేశ్వర లింగానికి గంగాజలంతో అభిషేకం చేశాడు శాస్త్రి. మళ్లీ రాగి చెంబుతో గంగాజలం తీసుకున్నాడు. భక్తిభావం పొంగుతుంటే తన్మయత్వంతో, విశ్వేశ్వరా, నా ఆఖరి శ్వాస నీ సన్నిధిలో ఈ కాశీ క్షేత్రంలోనే తీసుకునే అదృష్టం ప్రసాదించు తండ్రి అంటూ చేతులు జోడించి మనస్సులోనే ప్రార్థించి విశ్వనాథుని మందిరంలోకి అడుగుపెట్టాడు. సర్కారు వారి పుణ్యమా అని మందిరం దగ్గర కొన్ని ఇరుకు ఇరుకు వీధులన్నీ విశాలమయ్యాయి. భక్తులు గంగా నదిలో స్నానం చేసి సరాసరి విశ్వనాథుని దర్శనం చేసుకోవచ్చు. అక్కడి మందిరంలో పండిట్స్తో పాటు భద్రతా సిబ్బంది కూడా గణపతి శాస్త్రికి పరిచయం అయినవాళ్లే.
శాస్త్రికి క్యూలతో పనిలేదు. సరాసరి అంతరాలయంలోకి వెళ్ళి అక్కడే ఎంతసేపైనా ధ్యానం చేసుకోగలడు. రాగి చెంబులో తెచ్చిన గంగాజలంతో విశ్వేశ్వరునికి అభిషేకం చేసుకున్నాడు. బయటికి వచ్చి అన్నపూర్ణని, ఆ ప్రాంగణంలో భాస్కరరాయల వారు ప్రతిష్ఠించిన శ్రీచక్ర లింగాన్ని, విశాలాక్షిని దర్శనం చేసుకున్నాడు. గదోలియా చౌక్లో పనులు చూసుకొని జంగంబాడి మఠ్, పాండే హవేలీ, సైకిల్ స్వామి సత్రం మీదుగా గదికి బయలుదేరాడు. ఇరుకు సందుల్లో తాపీగా తిరుగుతున్న ఆవుల్ని, భయపెట్టే కుక్కల్ని తప్పించుకుంటూ రుద్రజపం చేసుకుంటూ నడవటం శాస్త్రి ప్రతిభ. ఈ దారుల్లో ఆవులు మనుషుల్ని పొడవవు, ఆలయం మీద నుంచి గద్దలు ఎగరవు, బల్లులు అరవవు, శవాలు వాసన పట్టవు. ఇంతకంటే గొప్ప పుణ్యక్షేత్రం ప్రపంచంలో ఉందా అనుకున్నాడు శాస్త్రి. అయ్యా, విశ్వనాథుని గుడికి ఎలా వెళ్ళాలి అన్నారు ఎవరో. కాశీలో చాలామంది Telugu మాట్లాడుతూ ఉంటారు. పక్కకి చూశాడు శాస్త్రి. ఓ అరవై ఏళ్ల పైబడిన పెద్ద ఆయన కుటుంబంతో నిలబడి ఉన్నాడు. శివశివ అనుకుంటూ వెళ్ళండి, లేకపోతే ఓం నమః శివాయ అనుకుంటూ వెళ్ళండి అన్నాడు. అది కాదు స్వామి, మందిరానికి దారేటని అన్నాడు ఆ పెద్దాయన. ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ దిగారు అన్నాడు శాస్త్రి. రాజమండ్రి నుంచి వచ్చామండి. ఎక్కడా ఆశ్రమాలు ఖాళీ లేవండి, గంగలో మునిగి బట్టలు మార్చుకున్నాం అన్నాడు ఆయన. సరే, ఒక పని చేయండి, ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు, అక్కడ మీరు మీ సామాన్లు పెట్టుకుని విశ్రాంతి తీసుకోవచ్చు. అదిగో అలా తిన్నగా వెళ్ళి ఎడమ పక్కకు తిరిగితే విశ్వనాథుని ఆలయం, నా కూడా రండి అని వాళ్ళ సమాధానం కోసం ఎదురు చూడకుండా తన ఇంటికేసి దారి తీశాడు. వాళ్ళు ఆనందంగా శాస్త్రిని అనుసరించారు. ఇదిగో ఇదే విశ్వనాథుని మందిరం, పది నిమిషాలు నడవగలిగితే మా ఇల్లు అన్నాడు శాస్త్రి. అయ్యా, తమరు పుణ్యాత్ములు. నా పేరు రామనాథం, రిటైర్డ్ స్కూల్ టీచర్ని. ఈమె నా భార్య వైదేహి, వీడు నా కొడుకు రవి, వాడి భార్య రేవతి, వాళ్ళు నా మనవలు అని కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేశాడు. శాస్త్రి తన ఇల్లు చూపిస్తూ, నాదో నాలుగు గదుల చిన్న ఇల్లు, మీకు నచ్చితే ఆ గదిలో మీ సామాన్లు పెట్టుకుని గుడులన్నీ తిరిగి రావచ్చు, మీ గదికి తాళం వేసుకుని వెళ్ళిరండి అన్నాడు గది చూపించి. అప్పుడే మిగిలిన రెండు రూముల్లో వసతి దొరకని Telugu వాళ్ల కుటుంబాలు ఖాళీ చేసి వెళ్ళాయి. అయ్యా, మేము ఓ నాలుగు రోజులుండి ఇక్కడ చుట్టుపక్కల ఆలయాలన్నీ చూసుకుంటాం, రోజుకు ఎంత ఇవ్వాలో చెప్పండి అన్నాడు రామనాథం.
నేను భక్తులకి సేవ చేయటం భగవంతునికి సేవ చేయటంగా భావిస్తాను. బంధుమిత్రులకు, వసతి దొరకని వారికి నా గదులు ఉచితంగానే ఇస్తాను. ఇక్కడ స్టవ్, పాత్రలు ఉన్నాయి. మీ పిల్లలకు పాలు కాచి ఇచ్చుకోవచ్చు. మీరు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు తలుపుకి గొళ్ళెం పెట్టి వెళ్ళిపోవచ్చు. భోజనానికి ఇక్కడ సత్రాలు, ఆశ్రమాలు చాలా ఉన్నాయి. అందరూ ఉచితంగానే భోజనం పెడతారు. మీరు ఇవ్వాలనుకున్న డబ్బులు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వండి అన్నాడు శాస్త్రి. రామనాథం కుటుంబం వారికి చూపించిన గదికి వెళ్ళిపోయారు. తన గదికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని ప్రాణాయామం, ధ్యానం చేసి యోగాసనాలు వేసి పది నిమిషాలు మౌనంగా కూర్చున్నాడు. కరోనా సమయంలో భార్య పోవటంతో శాస్త్రి ఒంటరి వాడైపోయాడు. అందరూ పోయేవాళ్ళమే, కాస్త ముందు వెనక. అదృష్టవంతురాలు గనకనే అనసూయ కాశీలో పోయింది అని సర్ది చెప్పుకున్నాడు. కాశీ వచ్చిన వారికి సేవ చేయటం అంటే విశ్వనాథుడికి సేవ చేయటంలాగే భావిస్తాడు శాస్త్రి. రామనాథం వాళ్ళు సామాన్లు గదిలో పెట్టుకుని తాళం వేసుకుని గుడికి వెళ్ళిపోయారు. ఇంతలో సెల్ మోగింది. చూస్తే బెంగళూరు నుంచి పెద్ద కొడుకు విశ్వనాథ్. శాస్త్రి సెల్ ఆన్ చేశాడు. ఎలా ఉన్నారు నాన్న అన్నాడు విశ్వనాథ్. భేషుగ్గా ఉన్నాను, చెప్పు అన్నాడు శాస్త్రి. మీకు చెప్పాను కదా నాన్న, కొత్తగా విల్లా తీసుకుంటున్నాను అని. రేపు పదిహేనో తారీఖున గృహప్రవేశం. నాలుగు రోజులుండి వెళ్ళండి. రాను పోను ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను అన్నాడు. ఈ భవబంధాలు తెంచుకుంటేనే గాని నేను అనుకున్న గమ్యం చేరలేనురా. రిటైర్ అయ్యాక ఐదేళ్లు ప్రతి ఏడాది అమలాపురం నుంచి కాశీ వచ్చేవాణ్ణి. పదేళ్ల క్రితం ఇల్లు కొన్నప్పటి నుంచి మీ అమ్మ పోయినా ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నాను. ఎందుకని? నా ఆఖరి శ్వాస ఇక్కడే తీసుకోవాలని, నా కాష్టం ఇక్కడే కాలాలని. నువ్వు బెంగళూరు నుంచి, చిన్నాడు అమెరికా నుంచి ఫోన్ చేస్తారు. అప్పుడు నా మనసు అటే లాగుతుంది. మీరు మీ జీవితాల్లో బాగా స్థిరపడ్డారు. నాకా పెన్షన్ వస్తుంది. నా గురించి ఆలోచించద్దురా. అస్తమాను ఫోన్లు చేసి నా ప్రస్థానానికి ఆటంకం కలిగించకండి. రావటానికి కుదరదు అన్నాడు శాస్త్రి. అయ్యో అదేమిటి నాన్న, కన్నబిడ్డ శుభమా అని గృహప్రవేశానికి రమ్మని పిలుస్తూ ఉంటే కుదరదంటారేమిటి? ఈ ఒక్కసారికి నా మాట వినండి. రాకపోతే మేమంతా బాధపడతాం. మీరు రాకపోతే అసలు గృహప్రవేశమే చేసుకోం అన్నాడు బాధగా. ప్రతిదానికి ఈ ఏడుపొకటి. సరే, రెండు రోజుల కంటే ఉండటానికి కుదరదు, ఇదే ఆఖరిసారి, సరేనా అన్నాడు శాస్త్రి అయిష్టంగానే. అలాగే, thank you నాన్న అన్నాడు విశ్వనాథ్ ఆనందంగా. సెల్ కట్ చేశాడు.
కాఫీ తాగుదామని చూశాడు. పాలు లేవు. చిన్న గ్లాసుడు బియ్యం సింగిల్ బర్నర్ స్టవ్ మీద పడేశాడు. రాత్రి మిగిలిన మజ్జిగ ఉంటే వేసుకొని తిన్నాడు. ఏది ఉంటే అది తినటం, లేకపోతే పస్తుండటం. మరీ ఆకలి అనిపిస్తే ఏ ఆంధ్రాశ్రమానికో, గాయత్రి సత్రానికో, కరివెన సత్రానికో వెళ్ళటం, అక్కడ భోజనం అయిందని అనిపించటం, అక్కడి సత్రం వారికి యాత్రికులకు ఏదో ఒక సేవ చేయటం అలవాటైపోయింది. మళ్ళీ సెల్ మోగింది. చూస్తే అమలాపురం నుంచి చిరకాల మిత్రుడు రామూర్తి కాల్ లిఫ్ట్ చేశాడు. ఒరే శాస్త్రి, నువ్వు అస్తమాను ఫోన్ చేసి కాశీరా, గంగలో మునుగు, విశ్వేశ్వరుని దర్శనం చేసుకో అని చెబుతున్నావు కదా. నా భార్య కూడా వెళదామండి అని గొడవ చేస్తోంది. రేపు పన్నెండో తారీఖు ఉదయం కాశీ వస్తున్నాం, మాకు ఆశ్రమంలో వసతి ఏర్పాట్లు చేయరా అన్నాడు రామూర్తి. అలాగే, ఎంతమంది వస్తున్నారా? నేను, నా భార్య, కొడుకు, కోడలు అన్నాడు రామ్మూర్తి. ఏనాడు గుడికి వెళ్ళని వాడివి, భగవన్నామం జపించని వాడివి, శుద్ధ బద్ధకస్తుడివి, ఇంటి పని బయటి పని మీ ఇల్లాలే చేస్తుంది కదా. ఇన్నాళ్లకు విశ్వనాథుని దర్శనం చేసుకోవాలని నీకు బుద్ధి పుట్టింది. శుభం, తప్పకుండా రండి, నేను చూసుకుంటా అన్నాడు శాస్త్రి. Thanks రా అన్నాడు రామ్మూర్తి. తర్వాత నెమ్మదిగా ఆంధ్రాశ్రమం ఆఫీసులోకి వెళ్ళాడు. అక్కడ యాత్రికులకు ఆశ్రమం తరపున సేవ చేస్తూ గడిపాడు. సాయంత్రం ఆరైంది. దశాశ్వమేధ ఘాట్కి బయలుదేరాడు. గంగాహారతికి సమయం. కనుల విందుగా జరిగే హారతుల్ని చూడటానికి వచ్చిన జనాలు మెట్ల మీద కూర్చున్నారు. మైకులో శ్రావ్యంగా భక్తి సంగీతం సాగుతోంది. కొంతమంది విదేశీయులతో పాటు మిగతా యాత్రికులు కూడా ఆ సుందర దృశ్యాలని తమ తమ కెమెరాలలో భద్రపరుచుకుంటున్నారు. అంతలో పట్టుపంచెలు కట్టుకున్న యువకులు హారతులు సమర్పించడానికి సిద్ధమవుతున్నారు. నదిలో అందమైన పడవల మీద జనం కూర్చుని తమ కనుల ముందు జరుగుతున్న గంగాహారతుల్ని భక్తి శ్రద్ధలతో గమనిస్తున్నారు. ఎప్పుడూ కూర్చునే మండపంలోనే కూర్చున్నాడు శాస్త్రి. హారతి ప్రారంభమైంది. రోజూ చూసే హారతులైనా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది శాస్త్రికి. హారతి అవగానే ఆశ్రమానికి వచ్చాడు. గిన్నెలు ఖాళీగా ఉన్నాయి. రెండు అరటిపళ్ళు తిని శివపురాణం తీశాడు. పది గంటల దాకా పారాయణం చేసి నడుము వాల్చాడు. శివనామ స్మరణ చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. రోజులు గంగా ప్రవాహంలా నెమ్మదిగా గడుస్తున్నాయి. ఉదయాన్నే ఎవరో తలుపు తడుతుంటే తలుపు తీశాడు. ఎదురుగా రామ్మూర్తి, భార్య, కొడుకు, కోడలు చిరునవ్వుతో నిలబడ్డారు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రామ్మూర్తి పన్నెండో తారీఖు వస్తానన్నాడని. రండి రండి అంటూ ఆహ్వానించాడు. అప్పటికే శాస్త్రి గంగా స్నానం చేసి మణికర్ణిక ఘాట్లో కాలుతున్న కాష్టాన్ని కనుల నిండుగా చూసి విశ్వేశ్వరునికి అభిషేకం చేసుకుని వచ్చి సంధ్య వార్చుకోవటం ముగించాడు. రామ్మూర్తిని చూడగానే రా రా రామ్మూర్తి, ఎన్నాళ్లకెన్నాళ్లకు అంటూ ఆహ్వానించాడు. మీకు ఇంట్లోనే రెండు రూములు ఏర్పాటు చేశాను. కాలకృత్యాలు తీర్చుకొని రండి, గంగా స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శించుకుందురుగాని అన్నాడు శాస్త్రి. వారికి గదులు చూపించాడు. కార్తీక మాసంలో కాశీ వచ్చారు, మంచి పని చేశారు, త్వరగా తయారై రండి అన్నాడు. ఓ అరగంటలో అందరూ వచ్చారు. అందర్నీ కేదార్ఘాట్కి తీసుకెళ్లి సంకల్పం చెప్పించి స్నానాలు చేయించాడు. ఏమి చల్లరా నాయనా, వణికిపోతున్నాను, నా వల్ల కాదు బాబోయ్ అంటున్నా మా అన్నపూర్ణ బలవంతంగా లాక్కొచ్చింది అన్నాడు రామ్మూర్తి గజగజ వణుకుతూ. ఈ మాత్రం చలికే ఇంత హడావుడి చేస్తున్నావు? ఈ చలిని గులాబ్ సర్ది అంటారు ఇక్కడి వాళ్ళు. జనవరి నెలలో చూడాలి, చలికి కాలు బయట పెట్టలేం. అయినా పుణ్యం ఊరికే రాదుగా, పుణ్యం కావాలంటే ఆ మాత్రం కష్టపడక తప్పదు అన్నాడు శాస్త్రి ఘాట్ల మీద నడిపిస్తూ. ఆ విశేషాలు వర్ణిస్తూ విశ్వనాథుని దర్శనం చేయించాడు. ఆ తర్వాత సహస్రలింగేశ్వరుడు, మనోకామేశ్వరుడు, ధనేశ్వరుడు, ప్రీతికేశ్వరుడు, సాక్షి గణపతి, ఢుండి గణపతి, అన్నపూర్ణ, విశాలాక్షిల దర్శనం చేయించాడు. ఇళ్లల్లోనూ షాపుల్లోనూ గుళ్ళు కట్టుకోవడం ఏమిట్రా వీళ్ళ భక్తిపాడుగాను అన్నాడు రామ్మూర్తి. కాదురా, ఒకనాటి గుళ్ళనే షాపులుగా ఇళ్లుగా మార్చేశారు, ఏం చేయగలం అన్నాడు శాస్త్రి. రామ్మూర్తికి చాలా అలసటగా ఉంది. భారీ గాయంతో నడవలేకుండా పోతున్నాడు. అతని భార్యకి మాత్రం ఇంకా చూడాలని ఉంది. ఉత్సాహంగా శాస్త్రి ముందుకు సాగుతూ మంగళగౌరి, మాయూఖాదిత్యుడు, బిందుమాధవుడు, కాలుభైరవుడు, దండపాణి, కృత్తివాసేశ్వరుని దర్శనాలు చేయించాడు. రామ్మూర్తికి కాఫీ చుక్క గొంతులో పడకపోవటంతో చుక్కలు కనిపిస్తున్నాయి. అతగాడి దృష్టి అంతా కాఫీ మీదే ఉండి చిరాకుగా ఉంది. ఈ ఊరేమిట్రా శాస్త్రి, ఈ ఇరుకురుకు సందులు గొంతులు, వాటిల్లో అడ్డంగా పడుకున్న కుక్కలు, తాపీగా సాగే ఆవులు, వాటి మలమూత్రాలు, దుర్గంధం, మోటార్ సైకిళ్ల విన్యాసాలు, కిక్కిరిసిన జనం, వాళ్ళ జరదాలు, కిళ్ళీల కంపు, అబ్బబ్బబ్బా ఎలా ఉంటున్నావురా బాబు? దేవుడు కాశీలోనే గాని కూచిమంచి అగ్రహారంలో లేడా? ఆ పండిట్లు ఏమిట్రా, వాళ్ళ దౌర్జన్యం ఏమిటి? వాళ్ళ చెయ్యి తడిపితే గాని విశ్వనాథుని దర్శించుకోనివరా అన్నాడు రామ్మూర్తి అసహనంగా. నువ్వు కాశీయాత్రకు వచ్చావు, విహారయాత్రకి కాదు. ఇది మహోన్నతమైన ఆధ్యాత్మిక కేంద్రం. అందమైన ప్రదేశాలు చూడాలంటే కాశ్మీర్కి వెళ్ళొచ్చు. జన్మ సార్థకం కావాలంటే కాశీకే రావాలి. దీన్ని మహాశ్మశానం అంటారు. నువ్వు చెప్పే ఈ అసౌకర్యాలన్నీ మన భక్తిని, సహనాన్ని పరీక్షించడానికి విశ్వనాథుడు పెట్టే పరీక్షలు అన్నాడు శాస్త్రి.
దర్శనాలయ్యి ఆశ్రమానికి వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండయింది. కాఫీ అన్నాడు రామ్మూర్తి. ఇక భోజనాలే. ఆంధ్రాశ్రమంలో భోజనం చాలా బాగుంటుంది. భోజనాలయ్యాక విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం ఆరు గంటలకి హారతికి వెళదాం అని భోజనాలకి తీసుకెళ్లాడు. తను కూడా విశ్రాంతి తీసుకుని సాయంత్రం దశాశ్వమేధ ఘాట్కి తీసుకెళ్లి హారతి చూపించాడు. రామ్మూర్తికి ఈ దర్శనాలు హారతుల మీద ఆసక్తి లేదు. ఎక్కడ మంచి భోజనం దొరుకుతుందా, ఎక్కడ సుఖంగా కునుకు తీయవచ్చా అన్న దాని మీదే ధ్యాస. రెండో రోజు మనిషిని తోడిచ్చి చింతామణి గణపతి, సంకటమోచన్ హనుమాన్, దుర్గా దేవాలయం, కాశీరాజు కోట, అస్సీఘాట్, బనారస్ విశ్వవిద్యాలయం చూసే ఏర్పాటు చేశాడు. మూడో రోజు శాస్త్రి కారు ఏర్పాటు చేశాడు. ఈ కారు డ్రైవర్ జగన్నాథ్ మన కోనసీమ వాడే. ఎక్కడ ఏం చేయాలో, ఎక్కడ పిండ ప్రదానం చేయాలో అన్నీ అతనే చూపిస్తాడు. రేపు త్రివేణి సంగమం వెళ్ళిరండి. ఎల్లుండి గయలో ఎక్కడ ఏది చేయాలో అన్నీ చూపిస్తాడు. గయలో పిండ ప్రదానం చేస్తే పితృదేవతలు తరిస్తారు, మన జన్మ కూడా ధన్యమే అంటారు. నేను రేపు మా పెద్దాడి గృహప్రవేశానికి బెంగుళూరు వెళ్ళి రెండు రోజుల్లో వచ్చేస్తాను. మీరన్నీ చూడటానికి మూడు నాలుగు రోజులు పడుతుంది. ఈ లోపల నేను వచ్చేస్తాను అన్నాడు శాస్త్రి రామ్మూర్తి భుజం మీద చెయ్యేసి. నువ్వు ఉన్నావు కాబట్టి వచ్చానురా శాస్త్రి, లేకపోతే గుమ్మం దిగే ప్రసక్తే లేదు. నీకు తెలుసుగా, ఇంటి పక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికే వెళ్ళను. అవును, గాయత్రి సత్రంలో భోజనాలు చాలా రుచిగా ఉంటాయని విన్నాను అన్నాడు రామ్మూర్తి బొజ్జ చేత్తో రాసుకుంటూ. నీకు భుక్తి మీద ఉన్న రక్తిలో పదో వంతు భక్తి మీద ఉంటే బావుండేదిరా. సరే అలాగే కాని అన్నాడు శాస్త్రి. రామ్మూర్తి కుటుంబం కారులో కూర్చోగానే కారు బయలుదేరి మలుపు తిరిగింది. ఇంతలో రామనాథ కుటుంబంతో వచ్చాడు. కుటుంబం అంతా శాస్త్రికి దండం పెట్టి వెళ్ళిపోయారు. తన నివాసానికి వచ్చి పూజా కార్యక్రమాలు ముగించుకుని ఫలహారం తిని ఆశ్రమానికి వచ్చి యాత్రికుల సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యాడు. మర్నాడు ఉదయమే సెల్ మోగింది. కొడుకు జగన్నాథ్ ఆన్సర్ చేసి చెప్పరా అన్నాడు. ఈరోజు సాయంత్రం ఫ్లైట్కి టికెట్ పంపించాను, అందింది కదా. మళ్ళీ మీకు పదహారో తారీఖుకి కాశీకి టికెట్ బుక్ చేశాను. ఎట్టి పరిస్థితుల్లో మీరు రావాలి నాన్న అన్నాడు విశ్వనాథ్. అలాగేలేరా, వస్తున్నాను అన్నాడు అయిష్టంగానే. ఆ సాయంత్రం ఫ్లైట్కి బెంగుళూరు బయలుదేరాడు. విశ్వనాథ్ ఎయిర్పోర్టుకి రా కారులో వచ్చి తండ్రిని రిసీవ్ చేసుకున్నాడు. ఆ రాత్రి కొడుకు, కోడలు, మనవడితో సంతోషంగా గడిపాడు. మరునాడు గృహప్రవేశానికి బంధుమిత్రులందరూ వచ్చారు. అందరూ శాస్త్రి అదృష్టాన్ని, ఆధ్యాత్మిక చింతనని పొగిడేవారే. విశ్వనాథ్ కొన్న విల్లా చాలా ఖరీదైంది. కొడుకుతో అటువంటి ఇంటిలో ఉండే అవకాశం వదులుకున్నందుకు కొందరు శాస్త్రి మీద జాలిపడ్డారు.
గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళందరితో మంచి హడావుడిగా ఉంది. మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో, తోరణాలతో, పట్టు చీరలతో ఇల్లు కళకళలాడుతోంది. ఇంతలో శాస్త్రి సెల్ మోగింది. చూస్తే డ్రైవర్ జగన్నాథ్ కాల్ చేస్తున్నాడు. పక్కకు వెళ్ళి ఆన్ చేశాడు. చెప్పు జగన్నాథ్ అన్నాడు. సార్, ఘోరం జరిగిపోయింది సార్. మీ ఫ్రెండ్ రామూర్తి గారిని గయలో విష్ణుపాదాల దగ్గర పిండ ప్రదానం చేయించి కాశీలో కేదారఖండం తీసుకురాగానే హార్ట్అటాక్ వచ్చి ప్రాణం వదిలేశారు సార్. బాడీని మణికర్ణికా ఘాట్కి తీసుకొచ్చాం సార్ అన్నాడు జగన్నాథ్. శాస్త్రి నిర్ఘాంతపోయాడు. స్థాణువులా నిలబడిపోయాడు. తేరుకొని, అయ్యో నేను రేపు వస్తున్నాను, నువ్వు దగ్గరుండి కార్యక్రమాలన్నీ సజావుగా చేయించు అని సెల్ కట్ చేశాడు. టైం చూస్తే మధ్యాహ్నం రెండయింది. ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. కొందరు భోజనాలు చేస్తున్నారు. శుభం జరుగుతున్న ఈ ఇంట్లో ఎవరికీ ఈ వార్త చెప్పడానికి వీల్లేదు. వెంటనే బాత్రూంలో దూరి తలస్నానం చేసి వచ్చాడు. ఇదేమిటి నాన్న, మిట్ట మధ్యాహ్నం వేళ ఈ స్నానం ఏమిటి అన్నాడు జగన్నాథ్. నాకు కాశీలో అలవాట్రా అన్నాడు. ఇంతలో కొడుకు ఎవరో పిలిస్తే వెళ్ళిపోయాడు. శాస్త్రి ఆలోచనలో పడ్డాడు. ఎంత అదృష్టవంతుడు రామూర్తి, బాధ్యతలు తీరిపోయాయి. ఒక్కనాడు గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోని వాడు కాశీలో, అందులోనూ భైరవయాతనలకు తావులేని కేదారఖండంలో ఆఖరి శ్వాస తీసుకున్నాడంటే విశ్వనాథుని దయ లేకుండా జరుగుతుందా? పుణ్యాత్ములు పాపాత్ములని మనం ఏవో లెక్కలేస్తాం, కానీ ఆ విశ్వేశ్వరుని లెక్కలు వేరే ఉంటాయి. ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో లిఖించేది ఆయనే అనుకున్నాడు శాస్త్రి. అతగాడికి బాధపడాలో సంతోషించాలో అర్థం కావటం లేదు. అది పూర్వజన్మ సుకృతం, ఈ జన్మలో కాకపోతే గత జన్మలో చేసుకున్న పుణ్యం అనుకున్నాడు. సాయంత్రానికి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. శాస్త్రి కుటుంబ సభ్యులు మాత్రమే మిగిలారు. రేపు ఉదయమే కదా ఫ్లైటు. బట్టలు, మందులు, పూజా సామాన్లు అన్నీ సర్దుకోవటం అయిపోయింది. పెందరాళే పడుకోవాలి, పొద్దున్నే లేవాలి కదా అన్నాడు శాస్త్రి. సరే నాన్న పడుకోండి, తెల్లవారుజామునే లేపుతాను అన్నాడు విశ్వనాథ్. శాస్త్రికి మనసంతా వికలమైపోయింది. పడుకున్నాడన్న మాటే గాని చిన్ననాటి మిత్రుడు అలా అకస్మాత్తుగా శివైక్యం చెందటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఏ అర్ధరాత్రికో నిద్రలోకి జారుకున్నాడు. రోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేచే శాస్త్రి ఇంకా లేవలేదు. విశ్వనాథ్ రెడీ అయ్యి టైం చూసుకున్నాడు. ఫ్లైట్కి టైం అవుతోంది, లేపుదామని తండ్రి గదిలోకి వచ్చాడు. శాస్త్రి ప్రశాంతంగా పడుకొనున్నాడు. ప్రయాణానికి టైం అవుతోంది, లేవండి నాన్న అంటూ శాస్త్రి ఒంటి మీద చెయ్యి వేశాడు. చల్లగా మంచులా తగిలింది తండ్రి శరీరం. జరిగింది నమ్మలేకపోయాడు. తిరిగి రాని లోకాలకి తండ్రి ప్రయాణం ఎప్పుడో ప్రారంభమైందని విశ్వనాథ్కు తెలియగానే అయ్యో నాన్నా అని గట్టిగా అరిచాడు. ఆ కేకకి విశాలాక్షి పరిగెత్తుకొచ్చింది. దీనినే లలాట లిఖితం అంటారేమో. విశ్వనాథుని లిఖితం అగోచరం, అదృశ్యం, అనూహ్యం.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.